అమ్మ, ఇప్పుడు ఇన్ని అవతారాలు అయిపోయాక రాబోయేది kalki avataram అని చెప్పుకుంటూ ఉంటాము.
అవును,
అయితే kalki avataram ఎలా రాబోతుంది, వచ్చి ఏం చేస్తారు? అండ్ కల్కి అవతారానికి సంబంధించి మనకి అంటే ఇప్పటివరకు అయితే అవతారం రాలేదు. ఒకవేళ అంటే వస్తే టెంపుల్స్ అనేటివి ఉండేవి మనకి, కాకపోతే ఇంకా రాలేదు కాబట్టి ఏమైనా టెంపుల్స్ ఉన్నాయా కల్కి అవతారానికి సంబంధించి?
ఉన్నాయి.
ఉమ్.
కల్కి కల్కి ముందర ఆలయం గురించి చెప్పుకుని తర్వాత కల్కి గురించి చెప్పుకుందాం.
ఆ.
ఎందుకంటే ప్రపంచంలో ఒకే ఒక ఆలయం ఉందని ఆ ఆలయం బోర్డు మీదే ఉంటుంది, ఏకైక కల్కి ఆలయం అని.
ఓకే. ఎక్కడ అమ్మ అది?
మూడు వందలేళ్ల క్రితం జైపూర్ మహారాజులు జైపూర్లో కట్టారు.
ఉమ్.
జైపూర్లో హవా మహల్ అనే ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంది, అందరూ చూసి వస్తూ ఉంటారు కదా.
ఉమ్.
ఆ హవా మహల్ వీధిలోనే కొంచెం ముందరికి ఈ ఆలయం ఉంది.
ఉమ్.
అక్కడ కల్కితో పాటు కల్కి ఒక తెల్ల గుర్రం మీద తెల్లగా ఉంటాడు కల్కి.
ఉమ్. ఉమ్.
విష్ణువు మిగిలిన అవతారాలన్నీ నల్లగా ఉంటాయి, ఈ అవతారం తెల్లగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
అంటే శ్యామల వర్ణంలో కూడా ఉన్నారు వీళ్ళందరూ, రాముడు కానీ కృష్ణుడు కానీ.
ఉమ్, అవును.
అలాంటి అలాంటి విష్ణువు ఇక్కడ మాత్రం తెల్లగా వచ్చి పొడుగాటి పదునైన ఖడ్గం పట్టుకుని తెల్ల గుర్రం ఎక్కి వచ్చి దుష్టుల్ని సంహరిస్తాడు.
ఉమ్.
ఆ దుష్టులు ఎవరనేది చెప్పుకుందాం.
ఉమ్.
ఇక్కడ ఈ గుర్రానికి అక్కడ గుర్రం విగ్రహం ఉంటుంది విడిగా ఒకటి, విష్ణు విగ్రహం ఉంటుంది. విష్ణు అంటే పూర్తిగా ఇంకా రాలేదు కదా ఆయన, కనుక పడుకున్నటువంటి విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఉండి దానికి ముందర బాల బాలకృష్ణుడిలాగా చిన్న పిల్లల రూపాలలో విగ్రహాలు ఉంటాయి.
ఉమ్.
ఈయన అక్కడ పుట్టడం ఈ ఈ కల్కి ఆలయాన్ని గురించి జైపూర్ మహారాజులు మరి వాళ్ళకి ఎక్కడి నుంచి ఆ సమాచారం తీసుకుని కట్టారో తెలియదు కానీ ఆ గుర్రానికి కాలికి ఒక పగులు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ నెమ్మదిగా ఆ కాలి పగులు పూడుతూ వస్తుందిట.
ఓకే.
ఒక చిప్పలాగా కాలికి కింద మనం గిట్టలు అంటాం కదా, ఆ గిట్టల దగ్గర అలా పగిలి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఆ గిట్ట పూర్తిగా పూడిపోతుందో అప్పుడు కలియుగం ముగిసి కల్కి వచ్చి ఈ గుర్రం మీద కూర్చుని దీని మీద నుంచి ఆయన సంహారానికి వెళ్తాడు, రాక్షస సంహారానికి, అంటే దుష్ట సంహారానికి వెళ్తాడు అని వాళ్ళకి అక్కడ నమ్మకం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ విగ్రహాన్ని చూడొచ్చు, ఆ గుర్రాన్ని చూడొచ్చు. ఈ ఈ ముఖ్యాలయంలో శయనించిన విష్ణుమూర్తి, పక్కనున్న బాల పంచలోహ విగ్రహాలు చూడొచ్చు.
ఉమ్.
ఈ కల్కి వచ్చేటటువంటిది శంబలా నగరంలో వస్తాడని భాగవత పురాణంలో చెప్పారు.
ఉమ్.
భాగవతంలో అన్ని అవతారాల గురించి చెప్పుకుంటూ వచ్చారు కదా, అంటే ముఖ్యమైనవి పది అని పది అవతారాల గురించి ముఖ్యంగా చెప్పిన ఇతర అవతారాలు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్.
అది భగవద్గీతలో కూడా ఆయన కూడా చెప్పాడు.
ఓకే.
ఇవన్నీ చాలా ఉన్నాయి. అక్కడ విష్ణుయశుడు సుమతి అనే దంపతులకి, బ్రాహ్మణ దంపతులు, ఇది బ్రాహ్మణ అవతారం.
ఉమ్.
ఇంతవరకు బ్రాహ్మణ అవతారాలు రెండు వచ్చాయి, ఒకటి వామనుడు, ఇంకోటి పరశురాముడు.
ఉమ్.
మిగిలిన క్షత్రియ అవతారాలు అలాంటివే కదా వచ్చాయి.
ఉమ్.
ఈ వామన అవతారమా వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోయింది. పరశురామ అవతారం బ్రాహ్మణుడిగా వచ్చిన క్షత్రియుడిలాగా బిహేవ్ చేస్తాడు.
ఉమ్.
అంతా ఖడ్గం పుచ్చుకుని తన పరుసు పుచ్చుకుని గొడ్డలు పుచ్చుకుని అందరినీ చంపుకుంటూ వచ్చాడు కదా, క్షత్రియుడిలాగా బిహేవ్ చేస్తాడు.
అవును. హ్మ్.
ఇతను మాత్రం ఈ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఎలాంటి వాళ్ళని సంహరిస్తాడో చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది భాగవతంలో.
హ్మ్.
దుష్టులైన నాయకులని, అవినీతి పరులైన నాయకులని ఖబర్దారని చెప్పటం అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ ముందరే హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి రా అని.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు పెరిగిపోతారో అప్పుడు వచ్చి వాళ్ళని నేను సంహరిస్తాను అని చెప్పాడు.
ఓకే.
అన్యాయంగా, దౌర్జన్యంగా, అవినీతి పరంగా, దుష్ట బుద్ధితో చేసేటటువంటి నాయకులు ఉంటారు చూడు, ప్రజాపాలకులే, అది కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రజాపాలకుల్ని నేను అంతమొందిస్తాను అని చెప్పాడు ఆయన.
ఓకే.
అక్కడ ఆ ఇంట్లో పుట్టి ఆ గుర్రం ఎక్కి, మంచి మెరిసిపోయే గుర్రం ఎక్కి దాని మీద ఎక్కి ఎక్కడ పుడతాడు?
హ్మ్.
శంబల అనే ఒక నగరం ఉంది, ఆ నగరంలో పుడతాను అని చెప్పుకున్నాడు.
హ్మ్.
శంబల అనే నగరం ఎక్కడుంది? హిమాలయాల్లో కైలాస పర్వతం మానస సరోవరం మధ్యలో ఒక చోట, ఒక మనకెవ్వరికీ తెలియని ఒక ద్వారంలో, అంటే ఆ ద్వారం అందరికీ కనిపించదు, కొద్దిమందికి మాత్రమే దాంట్లోకి ఎంట్రీ, మహాపుణ్యం చేసుకున్న వాళ్ళకి మాత్రమే దాంట్లోకి ఎంట్రీ, ఎప్పటికీ సజీవంగా ఉండేవారికి మాత్రమే, అంటే యుగాంతం దాకా బతుకుతూ ఉండేవారికి మాత్రమే అక్కడ వేదవ్యాసుడు ఉన్నాడని, అవతార్ బాబా ఉన్నారని, వశిష్ఠుడు ఉన్నాడని, వీళ్ళందరూ అక్కడ తపస్సులు చేసుకుంటున్నారని అని చెప్తారన్నమాట మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళు ఉండేటటువంటి ఒక ప్రాంతం అక్కడ పుడతాడు అని చెప్పారు. అది ఆ నగరం మనం వెళ్ళినా అది ఇంకో ప్లేన్లో ఉంటుంది కనుక మనకు కనిపించదు.
హ్మ్.
మన ప్లేన్లో ఉంటే మనకు కనిపిస్తుంది, మన ప్లేన్లో లేనిది మనకు కనిపించదు.
ఓకే. అవును.
తెలుసు కదా, కొత్త మన ఎన్నో ఎన్నో డైమెన్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
మన పక్కనే ఇంకోటి తిరుగుతూ ఉంటే అది మనకు కనిపించదు, దానికి మనం కనిపించవచ్చు.
హ్మ్. అవును.
ఆ రకమైనటువంటి ఇంకొక ప్లేన్లో ఉన్నటువంటి ప్రాంతం అది అనేటటువంటిది చెప్తారు.
హ్మ్.
ఈ మధ్యన ఉత్తరప్రదేశ్లో శంభాలా అనే ఒక న వాళ్ళకి ముందరే ఆ ఊరి పేరే శంభాలా. అక్కడ చాలా వరకు ఆలయాలన్నిటినీ కూల్చేసి ఈ ముస్లిం మతస్థులు వాళ్ళు కట్టేసుకున్నారు.
హ్మ్.
కట్టేసుకుంటే అవన్నీ పడగొట్టి ఈ మధ్యన బయటికి తీస్తే లోపల నుంచి ఆలయాలు ఆలయాలు బయటకు వస్తున్నాయి. ఎలా అయితే కాశీలో ఆలయాలు బయటకు వచ్చేసాయో వీధులన్నీ వాళ్ళు ఏం చేయాలో తెలియక ఆలయాలను పూడి చేశారు, వాటిని కాపాడుకోలేక పూడి చేశారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ దీన్ని కూడా పూడి చేశారనమాట. పూడి చేస్తే ఆ పూడ్చినవన్నీ ఎత్తి ఇప్పుడు ఆలయాలు వెలికి తీస్తున్నారు.
ఓకే.
ఈ శంభల రాబోయేటటువంటి కలికి పుడతాడు అని అక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం
హ్మ్.
కనుక ఆ నమ్మకం వాళ్ళు ఇప్పటికీ వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ ఒక్క పూజ చేసుకునే ఆలయాన్ని కూడా బంధించేస్తే ఇప్పుడు మొత్తం బయటకు వస్తున్నాయి, అన్నీ తవ్వి తీస్తున్నారు అక్కడ.
హ్మ్.
అది అక్కడ ఉత్తరప్రదేశ్లో. ఇంకొకటి ఒరిస్సా రాష్ట్రంలో సంబల్పూర్ అని ఒక ఊరుంది.
సంబల్పూరే అసలైన సంబల, అక్కడికి ఇప్పటికే కల్కి ప్రవేశం జరిగింది, అంటే కల్కి వచ్చాడు అని చెప్పేటటువంటి గాథలు కూడా ఈ మధ్య బాగా విపరీతంగా వినిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సంబల్పూర్లో ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో ఆ పక్కనే అక్కడ అమ్మవారు కూడా ఉంటుంది. ప్రతి చోట ఎక్కడొచ్చినా కూడా అన్ని చోట్ల అమ్మవారి ఆలయం కూడా కనిపిస్తుంది మనకి.
హ్మ్. అవును.
అక్కడ సమలేశ్వరి, ఆ అమ్మవారి పేరే సమలేశ్వరి అని, శ్యామలేశ్వరి, నెమ్మదిగా సంబలేశ్వరి, సమలేశ్వరి అని మారి ఉండొచ్చు కాలక్రమేణా.
హ్మ్. హ్మ్.
సంబలేశ్వరి మాత, ఆ సంబలేశ్వరి మాతా మందిరం మీద నుంచే ఆ ఊరికి సంబల్పూర్ అని పేరు వచ్చింది.
ఓకే.
మా అదృష్టం మేము కొన్నాళ్ళు అక్కడ ఉన్నాం. నేను ఎంఎస్సీ కూడా అక్కడే చదువుకున్నా ఆ ఊర్లోనే.
ఆ! ఆ!
ఆ ఒక్క ముఖం మాత్రమే ఉంటుంది. ఎంత ప్రిమిటివ్ ఆలయం అంటే ఇంకా దేహం అంతా ఏర్పడలే ఆ అమ్మవారికి, ఒక్క ఇది మాత్రమే ఉంటుంది.
హ్మ్.
కాణిపాకంలో చేసినట్టు అక్కడ సత్యప్రమాణాలు చేస్తారు.
హ్మ్.
అక్కడ దాకా వెళ్ళాక కొంచెం భయం ఉన్నవాళ్ళు, అబద్ధం చెప్పామేమో అని గిల్టీ ఫీల్ ఉన్నవాళ్ళు, అమ్మ మేము వాళ్ళు ప్రమాణం చేయం, రేపు వస్తాం ఎల్లుండి వస్తామని పారిపోతారు. లేకపోతే అక్కడ దాకా వచ్చి రాజీలు కుదుర్చుకుంటారు.
ఓకే.
అలాంటి ప్రమాణాలు చేసేటటువంటి ప్రదేశం అది.
హుహు.
అది ఆ ఊరి ప్రత్యేకత, ఆ ఆలయం ప్రత్యేకత, అమ్మవారి ప్రత్యేకత. అమ్మవారి దగ్గర అబద్ధము ప్రమాణం చేసి బతికెళ్ళిన వాళ్ళు లేడని చెప్తారు అక్కడ.
ఓకే.
అంత ప్రత్యేకత అక్కడ.
హ్మ్.
అక్కడ ఆ ఊర్లో పుడతాడు ఈయన అని చాలామంది కల్కి భగవాన్ అని పేర్లు పెట్టుకుని తిరిగేసేవాళ్ళు చాలామంది కనిపిస్తారు, కానీ వీరెవ్వరూ కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ రూపంలో అలా లేరు. వాళ్ళు వర్ణించిన భాగవతంలో వర్ణించిన రూపం అది కాదు.
ఓకే.
ఆ రూపంలో లేరు కనుక వాళ్ళు కాదు, అది చెప్పటం. అంతేకాదు ఉంటే వీళ్ళు కూడా వాళ్ళని ఆ దేవుణ్ణి పూజించేటటువంటి భక్తులు అయి ఉండొచ్చు కనుక వాళ్ళని కూడా భక్త పరంపరలో వేయొచ్చు, కానీ భాగవతుడి పరంపరలో వేయొచ్చు, కానీ భగవంతుడి పరంపరలో వేయలేం.
హ్మ్. హ్మ్.
అది తేడా అక్కడ. భగవంతుడికి భాగవతుడికి తేడా ఉంది కదా. ఎప్పుడైతే తేడా లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, మనమే ఆ భక్త ఆ స్వరూపమే ఈ స్వరూపం అని భావించే వాళ్ళు, అంత మెచ్యూరిటీ వస్తే అది వేరే విషయం.
హ్మ్.
ఈ ఈ kalki avataram అది ఆలయం అక్కడ ఉంది, ఒకే ఒక ఆలయం. ఇంకా చాలా చోట్ల మనకి కల్కి అవతారాలు ఎక్కడ కనిపిస్తాయంటే శ్రీ మహావిష్ణువు ఆలయాలు ఎక్కడ కనిపించినా, అటువంటివి ఎక్కడ కనిపించినా, అంటే కృష్ణుడు రాముడు ఇవన్నీ పక్కన సిరీస్గా దశావతారాల విగ్రహాలు పెడతారు కదా, అలాంటి చోట kalki avataram కూడా కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
అలాంటి చోట తప్పనిసరిగా kalki avataram కూడా మనకి కనిపిస్తుంది.
హ్మ్.
సిరీస్ లాగా పెడతారు కదా అలాంటి చోట.
హ్మ్.
అంతేకాని విడిగా kalki avataram ఒక్క జైపూర్లో మాత్రమే ఉంది కల్కి ఆలయం. వెళ్ళదలుచుకుంటే జైపూర్ వెళ్ళి అక్కడ ఆలయానికి వెళ్ళి చక్కగా ఆ కాలిగిట్టలోని రంధ్రంతో సహా చూసి రావచ్చు.
ఓకే.
అంత స్పష్టమైన ఆలయం అక్కడ ఉంది.
హ్మ్.
ఈ కల్కి వచ్చేటప్పుడు అందరూ కూడా ఒకసారి, ఇప్పుడు ఎంతోమందిని అవినీతి పరులైన నాయకుల్ని మనం చూస్తున్నాం, వీళ్ళందరూ ఇప్పుడు కనుక బతికిపోతున్నారు.
అవును.
ఎందుకని? కలియుగాంతంలో వస్తాడు. ప్రతి యుగానికి నాలుగు పాదాలు, నాలుగు పాదాల్లో మనం ప్రథమ పాదే అని చెప్పుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు సంకల్పం చెప్పుకునేప్పుడు కలియుగే ప్రథమ పాదే అని చెప్పుకుంటున్నాం.
హ్మ్.
ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నాం. కానీ ప్రథమ పాదంలో ఉన్నాం అనుకున్నప్పటికీ అవినీతి పెచ్చుమిరిగిపోతే తొందరగా వచ్చేస్తాయి అన్నమాట మిగిలిన పాదాలు. కాలం పరిగెత్తోందంటల్లా మనం.
అరే అప్పుడే కొత్త సంవత్సరం వచ్చేస్తుందా అనుకోవటంలా, అరే నిన్నే కదా సోమవారం అయింది మళ్ళీ సోమవారం వచ్చేసిందా, నిన్నే కదా శుక్రవారం అయింది అప్పుడే అనుకుంటున్నామా లేదా నిమిషానికి ఐదు సార్లు, అరే అప్పుడేనా అనుకోవటంలే.
అవును.
అలా అది తెలియకుండానే కాలం పరిగెట్టేస్తుంది అనమాట. వేదవ్యాసుడు అక్కడ ఉన్నాడు అనే సాక్ష్యంగా శ్రీ శ్రీనివాస చక్రవర్తి అంటే సుమారు ఇదంతా వందేళ్ళు నూట యాభై ఏళ్ల క్రితం ఒక సైంటిస్టుల బృందం సంబలా నగరం ఎక్కడుందో కనుక్కోవాలి అని బయలుదేరారు. వాళ్ళలో నికోలస్ రోరిచి వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళ శ్రీనివాస చక్రవర్తి అనే ఆయన కూడా మన తెలుగు ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఆయన మనవడికి కూడా ఆయన పేరే పెట్టారు. ఆయన వేదవ్యాస తర్వాత పేరు మార్చుకున్నారు. ఎక్కిరాల వేదవ్యాస గారని ఒక ప్రొఫెసర్, రిటైర్డ్ ప్రొఫెసర్. ఈ ప్రొఫెసర్ గారు ఈ వాళ్ళ తాతగారు వాళ్ళ ఇంటి పునాదులు, ఆ ఇల్లు ఈయనకి సంక్రమించింది వారసత్వంలో. ఇంటి పునాదులు తవ్వుతుంటే ఒక పెద్ద పెట్టె బయటపడిందిట, పెద్ద సందూక్ బయటపడింది. ఆ సందూక్లో తీస్తే దాంట్లో డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్లు చూస్తే ఇది ఇంగ్లాండ్ వాళ్ళ ఆర్కైవ్స్ కూడా మేము పంపించాం, వాళ్ళ దగ్గర ఉన్నది, దీనికి ఒక కాపీ, రెండు కాపీలు చేసాం, ఒకటి ఇక్కడ పెడుతున్నాం, ఒకటి వాళ్ళకి పంపించాం అన్నారు అని రాసింది. అది చూసి వీళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే అవును ఈ ఆర్కైవ్ మా ఆర్కైవ్స్లో ఈ డాక్యుమెంట్ ఉన్నది అని వాళ్ళు నిర్ధారణ చేశారు. దాంట్లో ఉన్న దాని ప్రకారం ఈ బృందమంతా బయలుదేరి వీళ్ళ సాహసయాత్ర ఆయన డాక్యుమెంట్ చేశారు, చేసి అక్కడ పాతి పెట్టారు.
ఓకే.
అందరూ సంతకాలు చేశారు, స్టాంపులు వేశారు. వీ వీళ్ళందరూ కలిసి ఆ ప్రాంతానికి వెళితే కొంత దూరం వెళ్ళ కొంతమంది వెళ్ళగలిగారు, కొంతమంది వెళ్ళలేకపోయారు, కొంతమంది వెనక్కి వచ్చేసారు, కొద్దిమంది మాత్రం ముందరకు వెళ్ళారు. ఒక లామా వీళ్ళకి సహాయం చేసి అక్కడి నుంచి కొంత దూరం వచ్చిన వాళ్ళని తీసుకెళ్లారు. ఆ లామా చివరికి ఎవరయ్యా నువ్వు మాకు ఇంత సహాయం చేసి అంటే ఇగో ఇదే, కానీ మీకు లోపలికి అర్హత లేదు, బయట నుంచి చూసి వెళ్ళిపోండి అని చెప్పించి ద్వారం చూపించాట.
ఓకే.
చూపించాక ఎవరు నువ్వు అసలు, నువ్వెవరు, ఇలా ఎక్కడున్నావు, ఏమిటి చెప్పు, మాకు ఇంత సహాయం చేసి మా దారం దాకా తీసుకొచ్చావు కదా, మాకు అర్హత లేదు కనుక లోపలికి వెళ్ళలేము అని అంటే ఆయన వేదవ్యాసుడు స్వయంగా ఆయన తనని తను వేదవ్యాసుడిగా ప్రకటించుకున్నాడట.
ఓకే.
అటువంటి అవతారం అది. అలా ఆ ప్రాంతంలో వాళ్ళందరూ ఇప్పటికీ తపస్సులు చేసుకుంటూ ఉంటారని. ఈ మధ్యన ఒక విదేశీ వనిత కూడా ఆవిడకి కాల్ వచ్చిందట అక్కడికి రా అని. వచ్చింది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఎవరో చివరికి కొంత దూరం వచ్చాక గైడ్ కొంత దాకా తీసుకొచ్చి ఇక్కడి నుంచి నాకు తెలియదండి అనేశాడు. చివరికి ఒక గొల్ల పిల్లాడు వచ్చాట, బహుశా కృష్ణుడే ఆ రూపంలో వచ్చాడేమో. ఆ గొల్ల పిల్లాడు ఆవిడ్ని తీసుకెళ్ళి నేను తీసుకెళ్తాను నువ్వు కళ్ళు మూసుకో అన్నట. కళ్ళు మూసుకుని లేచేసరికి ఆవిడ ఆ గుహలో ఉన్నదట. ఆ వాళ్ళందరూ తపస్సులు చేసుకుంటున్నారు. వాళ్ళు ఈవిడికి ఏదో చెప్పేదేదో చెప్పారు, అదేదో బ్రహ్మరహస్యం ఈవిడ మనకి చెప్పదు. పుస్తకం రాసింది దాని మీద ఆవిడ. ఆ పుస్తకం కూడా మనకి అగాధ అని దొరుకుతుంది నెట్లో, చదువుకోవచ్చు.
ఓకే.
ఈ రకంగా సంబల గురించి రకరకాల కథలు ఉన్నాయి.
అది ఉత్తరప్రదేశ్లో సంభాలానా, ఒడిశాలో సంబల్పూరా, లేకపోతే హిమాలయాల్లో ఉన్న సంభలా నగరమా, లేకపోతే అండర్ గ్రౌండ్లో ఈ మూడు ఒకటేనా?
హ్మ్. <chuckles> అవును.
పెద్ద నగరం అయి ఉండొచ్చుగా, ఒక్కొక్కటి ఒక్కొక్క వైపున మార్గం కావచ్చు కదా.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు మన ఇక్కడ ఉన్న గోల్కొండలో కూడా ఒక మార్గంలోకి వెళ్తే మామూలు ఆమ్ ఆద్మీ వెళ్ళే మార్గంట అది కష్టంగా ఉంటుంది, రాజులు వెళ్ళే మార్గంట సుఖంగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు తేలిగ్గా వచ్చే, అదేంటి బా వెళ్ళేప్పుడు ఇంత కష్టపడి ఎక్కెక్కి వెళ్ళాం, దిగేటప్పుడు ఇలా వచ్చేస్తున్నాం, వచ్చేటప్పుడు అంటే ఇది రాజమార్గం అండి, తేలిగ్గా వెళ్తారు తేలిగ్గా వస్తారు, వాళ్ళు కష్టపడరు.
హ్మ్.
మామూలు జనతా వచ్చేటప్పుడు వాళ్ళు రకరకాల మార్గాల ద్వారా వెళ్ళి వాళ్ళని పరీక్షించి వాళ్ళు వెళ్ళొచ్చా లోపలికి లేదా అని చూసి వదులుతారనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటి కోటలు ఇప్పుడు వాళ్ళే కట్టుకుంటే మరి అప్పుడు
అవును.
కనుక ఈ రాజకీయ నాయకులందరూ పరిపాలితు అంటే పరిపాలించేటటువంటి పాలకులందరూ జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అవినీతి చేయకూడదు, అన్యాయం చేయకూడదు, దౌర్జన్యం చేయకూడదు, అవినీతితో ధనార్జన చేయకూడదు, ప్రజల సొమ్ముతో సుఖభోగాలు అనుభవించకూడదు. కనుక వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఖబర్దార్ కల్కి వస్తాడు అని చెప్తున్నా.
ఓకే అమ్మ.